Hi beauties, welcome back to my channel. ముందుగా చెప్పండి, మీలో ఎంతమందికి belly fat సమస్య ఉంది? ఏ డ్రెస్ వేసుకున్న టైట్గా ఉండటం, బయటికి వెళ్ళాలంటే సిగ్గుగా అనిపించడం, అవునా? నేను ప్రామిస్ చేస్తున్నాను, ఈరోజు నేను చెప్పబోయే ఈ ఫైవ్ గోల్డెన్ టిప్స్ మీరు పాటిస్తే ఇది పర్మనెంట్ సొల్యూషన్. సో ఏడు రోజుల్లోనే మీ పొట్ట కొవ్వుకు ఖచ్చితంగా చెక్ పెట్టవచ్చు. ఇందులో నాలుగవ టిప్ అనేది అసలైన మాస్టర్ కీ, దీన్ని మిస్ అవ్వకండి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామా? belly fat తగ్గాలంటే ఉదయం లేవగానే మీరు చేయాల్సింది పవర్ఫుల్ డ్రింక్ తాగడం. వేడి నీళ్ళల్లో నిమ్మరసం పిండుకొని తాగండి. నిమ్మరసం బొడ్డు కొవ్వును కరిగిస్తుంది, అలాగే రోజంతా మనం ఎనర్జెటిక్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ టిప్ మార్నింగ్ ట్రై చేయండి. టిప్ టూ, కార్బోహైడ్రేట్లు కాదు ఫైబర్ పెంచండి. మనమంతా చేసే పెద్ద తప్పు తెల్ల అన్నం, మైదా ఎక్కువగా తినడం. వీటిని తగ్గించేసి ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోండి. పళ్ళల్లో అయితే యాపిల్స్లో ఇది ఎక్కువగా ఉంటుంది. అలాగే కూరగాయల్లో దోసకాయ, అలాగే ఆకుకూరల్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. ఫైబర్ మీ కడుపుని నిండుగా ఉంచి ఎక్కువగా ఆకలి వేయకుండా ఆపుతుంది. ఓకేనా? టిప్ త్రీ, చక్కెరకు చెక్. అవును, షుగర్ అనేది మనం చాలా తగ్గించుకోవాలి. మన పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోవడానికి ప్రధాన కారణం ఈ షుగరే. సో షుగర్ ప్లేస్లో మీరు తేనె కానీ లేకపోతే బెల్లం కానీ యూజ్ చేయండి, టీలో కానీ కాఫీలో కానీ జ్యూసెస్లో కానీ. ఓకేనా? చక్కెర ఎంత తగ్గిస్తే అంత వేగంగా మీ పొట్ట అనేది తగ్గుతుంది. సో ఫ్రెండ్స్ జాగ్రత్త. టిప్ ఫోర్, అసలైన secret, core exercise. My beauties, ఇది చాలామందికి తెలియని పాటించని అసలైన సీక్రెట్. ప్లాంక్ ఎక్సర్సైజ్ అనేది మనం థర్టీ సెకండ్స్ చేస్తే సరిపోతుంది. మీకు తెలియపోతే ఇక్కడ పిక్ పెడతాను, సేమ్ అలాగే మీరు కాసేపు థర్టీ సెకండ్స్ నిలబడి తర్వాత విరామం తీసుకోండి. మళ్ళీ కాసేపు తర్వాత ఎక్సర్సైజ్ చేయండి. చూడండి, మనం డైటింగ్ చేస్తే సరిపోదు, మన బొడ్డు కండరాలను కూడా మనం బలోపేతం చేసుకోవాలి. ఓకేనా? ఈ ఎక్సర్సైజ్ మీ పొట్ట కొవ్వును కరిగించి అలాగే మన పొట్ట అనేది టైట్గా అవడానికి హెల్ప్ చేస్తుంది. ఇది పర్మనెంట్గా అలాగే స్థిరపడిపోవడానికి పునాది అనమాట. ఓకేనా? ఈ ఎక్సర్సైజ్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీరు తగినంత నిద్రపోకపోతే మీ శరీరంలో కార్మోసోట్ అనే ఒత్తిడి హార్మోన్ పెరుగుతుంది. ఇది మన పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోయేలా చేస్తుంది. అందుకనే మీరు రోజులో ఏడెనిమిది గంటలు నిద్రపోవడానికి ప్రయత్నించండి. బరువు తగ్గడంలో నిద్ర అనేది పెద్ద పాత్ర పోషిస్తుంది. బోనస్ టిప్, భోజనం తర్వాత నడవండి. భోజనం చేసిన తర్వాత పడుకోవడం లాంటి కూర్చోవడం లాంటివి చేయకండి. కాసేపు అటు ఇటు వాకింగ్ లాగా చేయండి. ఇది జీర్ణక్రియకు హెల్ప్ అవుతుంది, అలాగే పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకేనా?
సో పది నిమిషాలు నెమ్మదిగా అటు ఇటు నడవండి.
చూసారు కదా బ్యూటీస్, ఈ గోల్డెన్ టిప్స్ చాలా సింపుల్ అనమాట. మీరు ఈ రోజు నుంచి ట్రై చేయండి, ఖచ్చితంగా సెవెన్ డేస్లో మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఓకేనా? మరిన్ని బ్యూటిఫుల్ టిప్స్, హెల్త్ టిప్స్ కోసం నా ఛానల్ని ఇప్పుడే Subscribe చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపించింది. అలాగే మీకోసం నేను మంచి కంటెంట్ చేస్తూనే ఉంటాను. Thank you for the watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.